నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం బెహరా వెంకట సుబ్బారావు గారి మధ్యతరగతి మందహాసం అనే పుస్తకం నుంచి దాహం అనే ఒక కథని తీసుకుందామండి. కథలోకి వెళ్తున్నా అండి. జ్యేష్ఠమాసం మధ్యాహ్నం ఒంటి గంట వేళ ఎండ నిప్పులు చెరుగుతోంది. కరెంటు ఆగిపోవడంతో సీలింగ్ ఫ్యాన్ విశ్రాంతి తీసుకుందుకు ఉపక్రమించింది. కృష్ణమూర్తికి నిద్రాభంగం కలిగింది. లేచి కూర్చున్నాడు. దాహం వేసింది. భార్యను పిలిచి దాహం తెమ్మన్నాడు. సుజాత తెచ్చిన చల్లటి చిక్కని మజ్జిగను తాగుతుంటే వీధిలోంచి కేక వినిపించింది. అమ్మా ఆకలి, నాలుగు రోజుల నుంచి తిండి లేదు, కాస్త గంజి మెతుకులు వేయించండి అమ్మా. ఇది బ్రాహ్మణిల్లు, ఇలాంటప్పుడు అన్నం పెట్టరు, మరో చోటికి పో. వీధి అరుగు మీద పశువులకి కన్నెలు అల్లుతున్న పాలేరు పెద్దయ్య జవాబిచ్చాడు. అమ్మా దాహంతో నాలుక పెడిచికట్టుకుపోతుంది, మంచినీళ్ళన్నా పోయించు తల్లి. దాహం తీర్చడానికి మంచినీళ్ళు కూడా లేవు అనడానికి పెద్దయ్య మనసు అంగీకరించలేదు. ఇంక ఇంత ఊరుండగా ఈ ఇంటికే రావాలా అని మనసులోనే విసుక్కున్నాడు. చేస్తున్న పని ఆపితే కన్నిపూరి సడలిపోతుంది. తాడు మీద పెద్ద రాయి పెట్టి లోపలికి వెళ్ళాడు. పెద్ద సిల్వర్ గిన్నెలో పట్టుకెళ్ళి అందులో నీళ్లు తీసుకొచ్చి వాళ్ళ దోసిట్లో పోశాడు. ఇద్దరూ కలిసి గిన్నెడు నీళ్లు తాగి తేంచుకున్నారు. వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకున్నాడు పెద్దయ్య. జాలిగా చూశాడు. ఏ ఊరు అడిగాడు సానుభూతిగా. శ్రీకాకుళం దగ్గర కొత్తూరు బాబు, వంశధార పొంగిపోయింది. నా యజమాని దీని మొగుణ్ణి పొట్టన పెట్టుకుంది. ఈ మూడు నెలల నుంచి ఇలా ఊరూరా తిరిగి ముష్టెత్తుకుని బతుకుతున్నాం బాబు చెప్పిందామె. శ్రీకాకుళం దగ్గర కొత్తూరు అనగానే సుజాత కృష్ణమూర్తి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. సుజాత కన్నవారి ఊరు కొత్తూరే. కిటికీ తలుపులు తీసి వీధిలోకి చూసింది సుజు సుజాత కుతూహలంగా. ఒక ముసల్ది, ఒక యువతి కనిపించారు. దూరం నుంచి పోల్చలేకపోయింది. వీధిలోకి వెళ్ళింది. భార్య వెనుకనే వెళ్ళాడు కృష్ణమూర్తి. ఏ ఊరి మీది అడిగింది సుజాత. శ్రీకాకుళం దగ్గర కొత్తూరు తల్లి చెప్పిందా ముసలమ్మ సుజాతను పట్టి పట్టి చూస్తూ. తమరు తమరు కరణంగారమ్మాయి గారు కదండి? తల్లిచాటు నిలబడి ఆ ఆ యువతి అడిగింది. అవును అంది తెల్లబోతూ సుజాత. వాళ్ళెవరైంది జ్ఞప్తికి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఆ ముసలమ్మ మొహం చేటయింది. మా కరణంగా కరణంబాబు గారి బొట్టా ఆప్యాయంగా చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది. అవునన్నట్టు తలూపింది సుజాత. ఇది నా కూతురు రత్తమ్మ. రాత్రి పొలం కాపుకి మామ అల్లుడు వెళ్ళారు, మరి తిరిగి రాలేదు. వంశధార తల్లి వాళ్ళిద్దరినీ పొట్టన పెట్టుకుంది, మమ్మల్ని అనాథలను చేసింది. ఊరూరా తిరిగి ముష్టి ముష్టెత్తు బతుకుతున్నామమ్మ కంటతడి పెట్టుకుంది ముసల్ది. అరుగు మీదకి రండి, ఎండగా ఉంది ఆదరంతో ఆహ్వానించింది సుజాత. వాళ్ళెవరో జ్ఞాపకానికి వచ్చింది. పెదరాజుగారి కమతంలో పనిచేసే కిష్టయ్య పెళ్ళాం ముత్యాలు కదూ అడిగింది. అవును తల్లి, తవరు నీ ఊరిచ్చినట్టు మాకు తెలుదు, ఊరూరా తిరిగి ఇక్కడికి వచ్చాం తల్లి అంది ముత్యాలు కొండంత ఆశతో.
అన్నం పెడతా, తింటారా? ఆ తల్లి కూతుళ్ళ కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆ రోజు అక్కడనే ఉండమంది సుజాత. మన పని మనిషి ముసలిదైపోయింది, సరిగా చేయడం లేదని అత్తగారు విసుక్కుంటున్నారు. ముత్యాల్ని కూతుర్ని మన దగ్గర ఉండమందాం, ఏమంటారు? ఆ రాత్రి భర్తను భర్త అనుమతి కోరింది సుజాత. భర్త మౌనం వహించడంతో మళ్ళీ అడిగింది. పాపం వాళ్ళకి ఎవరూ లేరు, పాటేలకి అంబళ్ళు తీసుకెళ్ళడానికి, ఇంటి పనులకి పనికొస్తారు, ఉండమందామండి బ్రతిమాలింది. నాకేం అభ్యంతరం లేదు, పని చేయించుకునే వాళ్ళు మీరు అనేశాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి జగన్నాథం గారి ఏకైక పుత్రుడు. జగన్నాథం ఆ తాలూకాకి పెద్ద భూకామందు. ఆ పైన పెద్ద కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు. మంచి పలుకుబడి గల మనిషి. కృష్ణమూర్తికి చదువబ్బలేదు. హై స్కూల్ చదువు పూర్తి చేయలేకపోయాడు. వయసు వచ్చింది. తండ్రి మంచి సంబంధం చూసి పెళ్లి చేశాడు. కాంట్రాక్ట్ పనుల మీద ఎప్పుడు క్యాంపులు తిరుగుతూ ఉంటారు జగన్నాథం గారు. ఇంటి దగ్గర ఉంటూ వ్యవసాయం పనులు చూస్తూ ఉంటాడు కృష్ణమూర్తి. తండ్రి గ్రామంలో లేనప్పుడు అప్పుడప్పుడు పట్నం వెళ్ళి జల్సా చేస్తూ ఉంటాడు. ఆ విషయం తెలిసినా తెలియనట్లుగా ఊరుకుంటాడు జగన్నాథం. కొన్ని నెలలు గడిచాయి. బాబు, పెద్దబాబు, అన్యాయం జరిగిపోయింది ఏడ్చుకుంటూ జగన్నాథం దగ్గరికి వెళ్ళింది ముత్యాలు. జగన్నాథం తాపీగా చుట్ట కాలుస్తూ వరండాలో వాలు కుర్చీలో కూర్చున్నాడు. తనకు జరిగిన అన్యాయం ఏమిటో తెలుసుకొని దానికి బాధ్యులైన వారిని శిక్షిస్తారన్న ఆశతో తన వద్దకు వస్తోందని గ్రహించాడు. మౌనంగా ఆమెను చూశాడు. అయ్యగోరు, ఘోరం జరిగిపోనాది. ఆయనకు దగ్గరగా ఎదురుగా నిలబడి ఉంది ముత్యాలు. జగన్నాథం తొణకలేదు, బెణకలేదు. నిదానంగా చూస్తూ ఉండిపోయారు. ముత్యాల వెనుక రత్తమ్మ తలంచుకుని నిలబడింది. ఏం జరిగింది? నిదానంగా అడిగాడు జగన్నాథం. ఏం జరగడం ఏంటి బాబు, నా కూతురు బతుకు నాశనం అయింది, దాన్ని పాడు చేసేశారు చిన్నబాబు గారు స్వరం హెచ్చించింది ముత్యాలు. జగన్నాథం షాక్ తినలేదు. చుట్టలోని చేతిలోని చుట్టని దూరంగా విసిరి రత్తమ్మ మొహంలోకి చూశారు. భయంతో కంపించిపోతూ తల వంచుకుంది రత్ తల వంచుకుంది రత్తమ్మ. ఏడుస్తోంది. ఇలా చేస్తారనుకోలేదు బాబు రాగాలు ప్రారంభించింది ముత్యాలు. దాహం వేస్తోంది, మంచినీళ్ళు పంపమంటే రత్తమ్మని తీసుకెళ్ళమన్నా. తీరా గదిలో ఇక చెప్పలేక ఆగిపోయింది ముత్యాలు. జగన్నాథానికి అంతా అవగాహన అయింది. మౌనం వహించారు. అతని మౌనాన్ని ఆసరాగా తీసుకొని తిరిగి రాగాలు మొదలుపెట్టింది ముత్యాలు. ఇట్లాంటి ఘోరం తమ వంశంలో లేదు బాబు. చికాకు పుట్టి లేచి నించున్నాడు. పెద్దింటోరు నీడనిచ్చారని సంబరపడ్డాం. కన్న బిడ్డ లాంటిది చూడండి బాబు, భయంతో ఎలా కంపరమెత్తిపోతోందో. జగన్నాథం మొహం జేవురించింది. ఆరు నెలల బట్టి కడుపు నిండా తింటోంది కదా, కండపుష్టి కలిగి కామం చెలరేగితే కంపరమెత్తి ఉంటుంది. మంచినీళ్ళు తీసుకెళ్లి సోయగాలు వలకపోయి ఉంటుంది నీ కూతురు. ఆవు దూడ వెళ్ళి ఆబోతు ముందు నిలబడితే ఏమవుతుంది?
అయ్యగారి మాటలకు ఆశ్చర్యపోయారా తల్లి కూతుళ్ళు. అలా అనకండి బాబు, నా బిడ్డ అలాంటిది కాదు. పెద్దోరు, పెద్ద మనసున్నోరు, జ్ఞానం ఉన్నోరు విలవిల్లాడింది ముత్యాలు. గదిలో ఒంటరిగా అబ్బాయి ఉన్నాడని తెలిసి నీ కూతుర్నెందుకు పంపావు? కుపితుడయ్యాడు జగన్నాథం. బాబుగారి ప్రశ్నకు అదిరిపడింది ముత్యాలు. ఇప్పటికి ఎన్నోసార్లు చిన్నబాబుగారి గదిలోకి వెళ్ళింది బాబు. ఎప్పుడు ఇలా ప్రవర్తించలేదు చిన్నబాబు. పట్టపగలు ఇంత ఘోరం చేస్తారనుకోలేదు బాబు. చూడు ముత్యాలు, దేహానికి ఎన్నో బాధలుంటాయి. మలమూత్రాలు విసర్జిస్తే దేహానికి హాయిగా ఉంటుంది. ఆకలి వేసినప్పుడు అన్నం తింటే తృప్తిగా ఉంటుంది. దాహం వేసినప్పుడు మజ్జిగో మంచినీరో తాగితే చల్లగా ఉంటుంది. ఈ దాహం కూడా అలాంటిదే. వాంఛ కలిగిందే అనుకో, తీరేదాకా ఆరాటం తగ్గదు. దానికి పగలు రాత్రి అని సమయ నిర్ణయం లేదు. ఆడైనా మగైనా తీరే వరకు తపన పడతారు. పశువు కంటే హీనంగా ప్రవర్తిస్తారు. చిన్నబాబు దాహం తీర్చుకోవడానికి నీ కూతురి మీద పడ్డాడే అనుకో, రత్తమ్మ గట్టిగా కేకలు వేయొచ్చుగా. అప్పుడు పెరట్లో ఉన్న నువ్వైనా పక్క గదిలో ఉన్న నేనైనా వెళ్ళి ఆ అఘాయిత్యాన్ని అప్పుచేసేవాళ్ళం కదా. నీ కూతురికి ఆ వాంఛ అంతరాల అంతరాంతరాల్లో ఉండి ఉంటుంది. వాడు ప్రోత్సహించాడు, దీని వాంఛ పైకి ఉబికింది. ఇద్దరూ కాలంలో ఉన్నారు, కలిసిపోయారు, దాహం తీర్చుకున్నారు. ఏమంటావు? జగన్నాథం సమర్థింపు మాటలకు నిశ్చేష్టురాలైంది ముత్యాలు. నా కొడుకు మంచివాడని నీ కూతురు బరితెగించిందని నేను అనడం లేదు ముత్యాలు. జగన్నాథం మాటలకి తలెత్తి చూసింది ముత్యాలు. వాడి పెళ్ళాం పురిటికి పుట్టింటికెళ్ళి మూడు నెలలు అయింది. నీ కూతురికి మొగుడు పోయి ఏడాది అయింది. ఇద్దరూ ఒకరు ప్రేరేపిస్తే రెండో వారు సై అన్నారు. దానికంత గొడవెందుకు? బాబుగారు, తమరిలా అనడం ధర్మం కాదు బావురు మంది ముత్యాలు. ఇప్పుడు గొడవ చేస్తే ఊరంతా తెలుస్తుంది. చిన్నబాబు మగాడు, పర్వాలేదు. నీ కూతురు సంగతి ఆలోచించుకో. మొన్న దీపావళికి కూతురితోనూ అల్లుడితోనూ వాళ్ళ పాలికాపు వెంకడొచ్చాడు చూశారుగా, చాకులాంటి కుర్రోడు. మీలో మారుమనువులుంటాయి కదా. వచ్చే నెలలో ముహూర్తం చూసి నీ కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నా. దానికి మరో పెళ్లి చేసి నిశ్చింతగా ఇంట్లో ఉంటావో లేక నానా రభస చేసి ఈ గడప దాటి బయటికి పోయి బజార్ని పడి ముష్టెత్తుకుని బతుకుతారో ఏదో ఒకటి ఆలోచించుకోండి. ఆలోచించి మరీ రాగాలు తీయి. జగన్నాథం మాటలకు ముత్యాల నోరు మూతబడింది. పెద్దలు అమ్మాయికి తండ్రిలా అంటారు, తమకెలా తోస్తే అలా చెయ్యండి బాబు, తమన్నే ఆశ్రయించుకున్నాం అని మాత్రం అనగలిగింది. అంతలో వీధిలో మోటార్ సైకిల్ శబ్దం వినబడ్డంతో వీధిలోకి వెళ్ళాడు జగన్నాథం. సైకిల్కు స్టాండ్ వేస్తూ కనిపించాడు మాధవరావు. మాధవరావు ఇంజనీరు గారి ఆఫీసులో గుమస్తా. రండి రండి, మంచి ఎండలో వచ్చారు ఆహ్వానించాడు జగన్నాథం. వరండాలో ఉన్న కుర్చీ చూపించాడు. ఇద్దరూ కూర్చున్నారు. మొహానికి పట్టిన చెమటను కర్చీఫ్తో తుడుచుకొని అన్నాడు మాధవరావు. కొంప మునిగింది జగన్నాథం గారు.
ఎవరు కొంపయ్యా? నా కొంపే? హేళనగా అడిగారు. ఆ తలూపాడు మాధవరావు. చూశారుగా, మా గ్రామం ఓ మెట్ట మీద ఉంది. దాని మీద పదిహేను అడుగుల పునాది వేసి ఈ మేడను కట్టించా. మొన్న వచ్చిన తుఫానికి గ్రామాల గ్రామాలు కొట్టుకుని పోయినా మా ఊరు చుట్టుపక్కల నీరు చేరదు, దరి కూడా చేరదు. కనుక ఆ భయం ఎప్పుడూ వద్దు. మంచి ఎండలో వచ్చారు, కూల్ డ్రింక్ తెస్తా, తాగి దాహం తీర్చుకోండి అంటూ ఇంట్లోకి వెళ్ళాడు జగన్నాథం. జగన్నాథ్కున్న ఎబిలిటీని పలుకుబడి బాగా తెలుసు మాధవరావుకి. అయినా తాను చెప్పబోయే వార్త విన్నాక కుప్పలా కూలిపోక తప్పదు అనుకున్నాడు మాధవరావు. జగన్నాథం అందించిన కూల్ డ్రింక్ను గడగడా తాగి ఖాళీ సీసాని కింద ఉంచి చెప్పాడు. ఈఈ గారు మా బ్రిడ్జి ఇన్స్పెక్షన్కి సడన్గా సర్ప్రైజ్ విజిట్కి బయలుదేరారు. ఈ విషయం మీతో చెప్పడానికి మూడు గంటల ముందుగా బయలుదేరా. దారిలో బండి ట్రబుల్ ఇచ్చింది, ఆలస్యమైంది. ఈఈ గారి పాటికి వర్క్ స్పాట్ చేరుకునే ఉంటారు. అర్జెంటుగా మీరు వెళ్ళాలి. కంగారుగా తాను వచ్చిన పని చెప్పాడు మాధవరావు. జగన్నాథం ఏమీ కంగారు పడకపోవడంతో అచ్చరు పొందాడు మాధవరావు. నిదానంగా చుట్టముట్టించి అడిగాడు జగన్నాథం. ఈ ఈఈ మొన్ననే కొత్తగా వచ్చాడు కదా? అవునండి, ప్రమోషన్ మీద వచ్చారు బెజవాడ నుంచి. ఇంకా ఇవాళో రేపో వచ్చి చూద్దామనుకుంటున్నా. అప్పుడే ఆయన ఇన్స్పెక్షన్కి బయలుదేరారన్నమాట. ఇదే ఫస్ట్ ఇన్స్పెక్షన్ సార్. పేరు అఖండరావు కదూ? అవునండి, నిజంగా అఖండుడే. అఖండుడైనా అయోగ్యుడైనా పర్వాలేదయ్యా. వార్త కష్టపడి తెచ్చావు కానీ చాలా ఆలస్యంగా వచ్చావు. అయ్యా, మూడు గంటల ముందే అడ్డదారిని బయలుదేరా. రోడ్డు బాగులేక సైకిల్ ట్రబుల్ ఇచ్చింది. తాను పడ్డ శ్రమ వృధా అయినందుకు, ఫలితం దక్కనందుకు విచారించాడు మాధవరావు. ఆ మధ్య గడ్డువాగు మీద రెండున్నర లక్షల బ్రిడ్జిని తిరిగి కట్టి నలభై వేలు నష్టపోయానని లబోదిబోమని ఏడ్చుకున్నాడు లక్ష్మణరావు. అలా తిరిగి కట్టించిన అఖండుడు ఈయనే కదా అడిగాడు. ఆ రోజు లక్ష్మణరావు వచ్చి కాళ్ళా వేళ్ళా పడితే కాదు పొమ్మన్నా మనకి పోటీ వచ్చాడని ఆ రోజే ఈ అఖండరావు గారి నీతి నియమాలేమిటో పుట్టు పూర్వోత్తరాలేమిటో అన్నీ తెలుసుకున్నా. అడ్జస్ట్ అవుతాడో పర్వాలేదు, మనల్ని నష్టపెడితే తాను కష్టపడతాడు. జగన్నాథం అంతటి సమర్థుడని మాధవరావుకి తెలుసు. అంతలో పరుగు పరుగున వచ్చాడు కూలి రంగయ్య. బాబు, పట్నం నుంచి పెద్ద ఇంజనీర్ గారు వచ్చినారు. జీపు మీద అంతా తనిఖీలు చేసినారు. సిమెంటు ఒత్తి బుగ్గేనని అగ్గైపోతున్నారు. తమరు అర్జెంటుగా రావాలా ఒగర్చుకుంటూ చెప్పాడు. పంతులు గారు లేరట్రా? చికాకు పడ్డాడు. ఉన్నారు బాబు, ఆరి మాట పడనీయడం లేదు. తమరు అర్జెంటుగా రావాలా, పంతులు గారు తీసుకురమ్మన్నారు. లేచి నిలబడ్డాడు జగన్నాథం. సెలవు తీసుకొని తిరిగి బయలుదేరాడు మాధవరావు. వర్క్ స్పాట్ చేరుకొని ఇంజనీర్ గారితో మాట్లాడుతుంటే ఇంటి దగ్గర నుంచి కబురు వచ్చింది జగన్నాథానికి, హైదరాబాద్ నుంచి మినిస్టర్ గారు పిలుస్తున్నారని. పొద్దుటే కదయ్యా మాట్లాడింది, అప్పుడే ఏం కొంప మునిగింది? ఇంజనీర్ గారు బ్రిడ్జి ఇన్స్పెక్షన్ చేయిస్తున్నారని, రాత్రి లైట్నింగ్ కాల్ బుక్ చేసి మాట్లాడతానని చెప్పు విసుక్కున్నాడు జగన్నాథ్.
తాను చెప్పిన సంజాయిషీలు, ఇబ్బందులు ఏమో ఇంజనీర్కు నచ్చలేదు. అప్పుడే చెట్టు నుంచి దింపిన కొబ్బరి గెల అలానే ఉండిపోయింది. ఇంటి నుంచి తెప్పించిన కూల్ డ్రింక్స్ వేడెక్కాయి. ఇంజనీర్ గారు తాగలేదు. కూడా వచ్చిన వచ్చిన వారిని తాగమనలేదు. I am sorry mister Jagannatham, పని ఆపు చేసి ఒకసారి ఆఫీస్కు రండి కటువుగా అనేసి జీపెక్కాడు ఈఈ ఆనందరావు. జీపు బయలుదేరి దుమ్ము లేపుకుంటూ అటువైపే చూస్తూ ఆలోచనలో పడ్డాడు జగన్నాథం. జగన్నాథానికి ఆ చుట్టుపక్కల ఉన్న మూడు తాలూకాల్లోనూ పెద్ద పలుకుబడి ఉంది. జిల్లా స్థాయిలో కూడా ముఖ్యునిగా ఒకనిగా పరిగణించబడ్డాడు. పోయిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిలబడమని అభిమానులంతా పట్టుబట్టడంతో ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేశాడు. వ్యవధి చాలనందున పాలక పార్టీ టికెట్ లభించడానికి ప్రయత్నం చేయలేకపోయాడు. అప్పటికే మినిస్టర్గా ఉన్న కృష్ణారావుకి పార్టీ టికెట్ లభించింది. జగన్నాథం నామినేషన్ వేశాడన్న వార్త విన్న కృష్ణారావుకి వణుకు ప్రారంభమైంది. రాత్రికి రాత్రి జీపులో బయలుదేరాడు జగన్నాథాన్ని కలుసుకోవడానికి. తాను మినిస్టర్గా ఉన్నంతకాలం తన నియోజకవర్గానికి ప్రజలకి ఏమీ చేయలేకపోయాడు. ఆ అసంతృప్తి ప్రజల్లో పేరుకుపోయింది. తన నియోజకవర్గం ప్రజలందరినీ ఏకతాటి మీద నడిపించగల శక్తి ఒక్క జగన్నాథానికే ఉంది. ఆ జగన్నాథం తనకు ప్రత్యర్థి అయితే తనకు ప్ర పరాజయం తప్పదు. మినిస్టర్ హోదా గోవిందా. తిరిగి తాను మామూలు మనిషి అవుతాడు. ఆ పరిస్థితిని ఊహించుకుంటే శరీరం కంపరంతో స్వాధీనం తప్పింది కృష్ణారావుకి. జగన్నాథాన్ని ఒప్పించాలి, తనకు అడ్డు రాకుండా చూసుకోవాలి, ఎలాంటి వాగ్దానాలైనా చెయ్యాలి. తనకు మంత్రి పదవి, ముఖ్యమంత్రి కావాలంటే ముందు గెలవాలి, గెలవాలంటే జగన్నాథం అండ సంపాదించాలి. నీ అండ అభిమానం ఉండడం వల్ల క్రిందటి ఎలక్షన్లో గెలిచానోయ్. అదృష్టం బాగుండి మినిస్టర్నయ్యాను. లోతుపాతులు తెలుసుకున్నా. నిజాయితీపరుడని పెద్దవారి మెప్పు మన్ననలు పొందాను. మన తాలూకా మన ప్రజలకే ఏమీ మేలు చేయలేకపోయానన్నది నిజం. మళ్ళీ ఈసారి కూడా మంత్రినైతే సీనియర్ని అవుతా. మన తాలూకాలో నువ్వు కోరుకున్న ఆ రెండు పరిశ్రమలు స్థాపించే ఏర్పాటు చేస్తా. మన గ్రామానికి మధ్యగా పంటకాలువ తవ్వించే ఏర్పాటు చేస్తా. అందుకు నువ్వు అవకాశం ఇవ్వాలి జగన్నాథం. నువ్వు నిలబడితే నీ గెలుపు ఖాయం, నా ఓటమి తథ్యం. కృష్ణార్జునులు లాంటి వాళ్ళం, మనలో మనకి పోటీయా? ఐదారు సంవత్సరాలు మంత్రిగా మసలిన నేను తిరిగి మామూలు మనిషిగా తిరగడమా? ఆ పరిస్థితిని ఊహించుకుంటేనే భయం వేస్తోంది. తిరుగు నన్ను మినిస్టర్ కానీ నీ ఆశయాలు నెరవేరుస్తాను, నీ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటా ఏకాంతంలో బ్రతిమలాడుకున్నాడు కృష్ణారావు. క్రితంసారి నిన్ను నిలబెట్టాను, మంత్రి అయి ఉండి కూడా మన వాళ్ళకేం చేశావు ఒక్కటి చెప్పు నిగ్గదీశాడు జగన్నాథం. నీలాంటి పెద్దవాళ్ళు మన వాళ్ళకేం చేశావని మామూలు అలగా జనంలో అడగకూడదయ్యా, నాకేం చేశావు అని అడగాలి. ఈసారి కూడా నన్ను మినిస్టర్ కానీ ఈ జిల్లాలోని కాంట్రాక్టులన్నీ నీకే ఇప్పిస్తా. ఆ రంగంలో నీకు చాలా అనుభవం ఉంది, నాలుగు సంపాదించుకోగలవు. మరోసారి నాకు అవకాశం ప్రాధేయపడ్డాడు మినిస్టర్ కృష్ణారావు. ఆలోచనలో పడ్డాడు జగన్నాథం.
కృష్ణారావుది పదవీ వ్యామోహం, తనకి ధనదాహం. కృష్ణారావు మాటల్లో నిజం లేకపోలేదు. తనకు రాజకీయాల్లో అనుభవం లేదు. మినిస్టర్ పదవిని కలలో కూడా ఊహించుకోని అవసరం లేదు. తన వైపే తన అంగీకారం కోసం ఆశగా ఎదురు చూస్తున్నాడు కృష్ణారావు. సరే అనక తప్పలేదు జగన్నాథానికి. మళ్ళీ మినిస్టర్ అయ్యాడు కృష్ణారావు. కారు జోరుగా పట్నం వైపు పరిగెడుతుంటే కారులో కూర్చున్న జగన్నాథం మనసులోని ఆలోచనలు మరింత స్పీడ్గా పరుగులు తీస్తున్నాయి. ఇంజనీర్ అఖండరావు గారి కుటుంబ విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఆ మధ్య అమ్మాయికి ఓ సంబంధం చూశాడు ఇంజనీర్ గారు. అబ్బాయి కాకినాడలో డాక్టర్. అన్నీ బాగున్నాయి. కట్నం దగ్గర కుదరలేదు. పాతిక వేలు అడిగారు. పదిహేను వేలు కన్నా ఎక్కువ ఇచ్చుకోలేనన్నాడు అఖండరావు. సంబంధం కుదరలేదు. పెద్దబ్బాయికి మెడికల్ కాలేజీలో సీటుకు ట్రై చేశారు. సీటు దొరకలేదు. బీఎస్సీలో జాయిన్ చేశారు. వారికి ఉన్న ఆ రెండు సమస్యల్ని తీరిస్తే తానీ పెద్ద గండం నుంచి బయటపడవచ్చు. ఆయన డబ్బు తీసుకోరు. వారి సమస్యలు పరిష్కారం అయితే చాలు. తానీ గండం నుంచి గట్టెక్కకపోతే చాలా నష్టపడతాడు. లక్షన్నర ఖర్చు అయింది అప్పుడే. తిరిగి కట్టాలంటే చాలా నష్టపోవాలి. ఇంజనీరు గారి బంగళా ముందు ఆగింది కారు. ముందుగా కారు దిగాడు జగన్నాథం. కారు డిక్కీ తీసి అందులోని బుట్టలను బయట పెట్టమన్నాడు డ్రైవర్ డ్రైవర్ని పంతులు గారు. అప్పుడే వద్దు వారించాడు జగన్నాథం. పంతులు గారిని డ్రైవర్ని కారులో ఉండమని చెప్పి లోనికి వెళ్ళాడు జగన్నాథం. గంటన్నర తర్వాత బయటకు వచ్చాడు జగన్నాథం కళకళలాడుతున్న మొహంతో. కారులో ఉన్న బుట్టల్ని దగ్గరుండి ఇంజనీర్ గారింట్లో పెట్టించాడు జగన్నాథం. ఇంజనీర్ గారు అమ్మాయికి పెళ్ళయింది. అబ్బాయికి మెడికల్ కాలేజీలో సీటు దొరికింది. ఆ గ్రామానికి పంటకాలం శాంక్షన్ అయిందని సగర్వంగా ప్రకటించారు మినిస్టర్ కృష్ణారావు గారు. రత్తమ్మకి పెళ్లి చేసి అత్తారింటికి పంపింది ముత్యాలు. కథ సమాప్తం. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రికలో ఇరవై ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదున ప్రచురితమైందండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.